నిన్న జరుపుకున్న తల్లికి వందనము ఏదైతే మనము తర్వాత వీడియోలో అర్హతలు, అలానే నగదు అనేది జమ ప్రారంభం గురించి, అలానే కార్పొరేషన్ లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారనే అంశం గురించి వాళ్ళు తెలుసుకుందామండి. మనము అంతకుముందు డీప్గా మనము చెప్పుకోలేదు తల్లికి వందనం పథకం గురించి. వాళ్ళ అన్ని అంశాలు మీ ముందు నేను ఉంచుతాను. మొత్తము అర్హులు కనుక చూస్తే తల్లికి వందనంకు సంబంధించి 67,20,164 మంది విద్యార్థులకు తల్లికి వందనం అనేది అందుతుందండి. తొలి విడతలో మనకి 54,94,703 మందికి నిధులు అనేది ప్రభుత్వం అనేది విడుదల చేసింది. మనకి మళ్ళీ విడతలో కూడా మనకి ఈ నిధులు అనేది జూలై 5న పంపిణీ అనేది చేస్తారని చెప్పటం అనేది జరిగిందండి. అయితే మనకి ఈ యొక్క పథకానికి సంబంధించి మనం షెడ్యూల్ కనుక చూస్తే మొత్తము 54,94,703 మంది విద్యార్థులకు నగదు అనేది జూన్ 12న జమ చేశారు. అలానే అర్హులు అనర్హుల జాబితా అనేది జూన్ 12న ప్రదర్శించారండి. సచివాలయాల ద్వారా అభ్యంతరాలు అలానే వినతుల స్వీకరణ జూన్ 12 నుంచి 20 దాకా మనకి చేస్తారు. సప్లిమెంటరీ అర్హుల జాబితా రూపకల్పన అనేది జూన్ 21 నుంచి జూన్ 28 మధ్యన చేస్తారు. 1వ తరగతి అలానే ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థుల జాబితా ప్రదర్శన మనకి జూన్ 30న చేస్తారు. మిగిలిన అర్హులకు నగదు జమ అనేది జూలై 5వ తారీఖున మనకి చేయటం అనేది జరుగుతుందండి. మనకి ప్రధానంగా ఈ పథకానికి అర్హతలు కూడా మనకి ప్రభుత్వం అనేది స్పష్టంగా పేర్కొంది. కుటుంబ ఆదాయము నెలకు గ్రామాల్లో 10,000, అలానే పట్టణాల్లో 12,000 రూపాయలు దాటకూడదండి. కుటుంబ సభ్యుల్లో కనీసం ఒక్కరైనా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. 3 ఎకరాలకు మించి మాగాని అలానే 10 ఎకరాలకు మించి మెట్ట సాగు భూమి ఉండకూడదు. రెండు కలిసిన 10 ఎకరాలు అనేది దాటకూడదండి. అలానే మనకి 4 చక్రాల సొంత వాహనం అనేది ఉండకూడదు. ట్యాక్సీ అలానే ట్రాక్టర్ ఆటోలకు అనేది మినహాయింపు అనేది ఇచ్చారు. విద్యుత్ బిల్లులు 300 యూనిట్లు అనేది దాటకూడదండి. దాటితే కనుక మనం అనర్హులు అవుతాము. అలానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు అనర్హులు. అలానే ఆదాయ పన్ను చెల్లించేవారు కూడా అనర్హులు. అలానే రాష్ట్ర హౌస్ హోల్డ్ డేటాబేస్లో నమోదై ఉండాలి. విద్యార్థి నమోదయ్యి తల్లి నమోదు కాకపోతే పరిశీలన చేసి ఎంపిక చేస్తారు. అలానే ఐటీఐ, పాలిటెక్నిక్ ఆ యొక్క చదివే విద్యార్థులు ఏవైతే ఉంటారో ట్రిపుల్ ఐటీలో ఈ పథకం అనేది ఆ విద్యార్థులకు అనేది వర్తించదండి. ఇదొక బ్యాడ్ న్యూస్. అంటే మనం ఐటీఐ పాలిటెక్నిక్ చదివే విద్యార్థులకు అలానే ట్రిపుల్ ఐటీలో చదివే విద్యార్థులకు మాత్రం ఈ పథకం అనేది వర్తించదు. విద్యార్థి ఖచ్చితంగా 75% అనేది హాజరు ఉండాలి. ఏడాది 75% ఉంటేనే వచ్చే ఏడాది అనేది పథకం అనేది వర్తిస్తుందని కూడా మనకి అర్హతలో స్పష్టంగా పేర్కొన్నారు. మరొకసారి చూద్దామండి. మనకి పథకానికి అర్హతలు కనుక చూస్తే కుటుంబం ఆదాయము నెలకు గ్రామాల్లో 10,000, పట్టణాల్లో 12,000 దాటకూడదు. అలానే కుటుంబ సభ్యుల్లో కనీసం ఒక్కరైనా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. 3 ఎకరాలకు మించి మాగాని, అలానే 10 ఎకరాలకు మించి మెట్ట సాగు భూమి ఉండకూడదు. రెండు కలిసిన 10 ఎకరాలు అనేది దాటకూడదండి. 4 చక్రాల సొంత వాహనం ఉండకూడదు. టాక్సీ అలానే ట్రాక్టర్, ఆటోలకు మినహాయింపు అనేది ఇచ్చారు. విద్యుత్ బిల్లులు 300 యూనిట్లు అనేది దాటకూడదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు అనర్హులు అవుతారు ఈ పథకానికి. ఆదాయ పన్ను చెల్లించే వారు కూడా అనర్హులండి. రాష్ట్ర హౌస్ హోల్డ్ డేటాబేస్లో నమోదై ఉండాలి. విద్యార్థి నమోదయ్యి తల్లి నమోదు కాకపోతే పరిశీలన చేసి ఎంపిక అనేది చేస్తారు. అలానే ఐటీఐ, పాలిటెక్నిక్, అలానే ట్రిపుల్ ఐటీలో చదివే విద్యార్థులకు అనేది పథకం అనేది వర్తించదు. అలానే విద్యార్థి ఖచ్చితంగా 75% అనేది హాజరు అనేది ఉండాలి. ఈ ఏడాది 75% ఉంటేనే వచ్చే ఏడాది పథకం అనేది వర్తిస్తుంది. ఇది ప్రధానంగా మనకి తల్లికి వందనం గురించి, అర్హతల గురించి, అలానే పథకం షెడ్యూల్ కూడా ఇచ్చారండి. మనకి ఇప్పుడు జూన్ 12వ తారీఖున 54,94,703 మందికి నగదు అనేది విద్యార్థులకు నగదు జమ చేశారు. అనర్హులు అర్హుల జాబితాను మాత్రము జూన్ 12న సచివాలయాల్లో ప్రదర్శనలు ఇచ్చారు. అలానే సచివాలయ ద్వారా అభ్యంతరాలు, వినతుల స్వీకరణ అనేది జూన్ 12 నుంచి 20 దాకా చేస్తారండి. ఇప్పుడు ఈ లోపల ఎవరైనా కనుక మిస్ అయిపోయి ఎవరైనా పథకానికి కనుక అనర్హులుగా ఉంటే ఈ లోపల వాళ్ళు అనేది అప్లై చేసుకోవాలి. సప్లిమెంటరీ అర్హుల జాబితా కల్పన అనేది జూన్ 21 నుంచి 28 మధ్యన ఇచ్చారు. అలానే 1వ తరగతి నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థుల జాబితా ప్రదర్శన అనేది మనకి జూన్ 30 వరకు వాళ్ళు టైం ఇచ్చారు. మిగిలిన అర్హులకు నగదు అనేది ఇప్పుడు మళ్ళీ ఇస్తారంటే జూలై 5న మళ్ళీ మిగిలిన ఎవరైతే మిగిలిపోయిన వాళ్ళు ఉంటారో పథకం కింద రాని వాళ్ళు వాళ్ళందరికీ జూలై 5న ఈ యొక్క నిధులు అనేది ఇవ్వటం అనేది జరిగిందండి. అలానే నగదు జమ ప్రారంభమైంది. తల్లికి వందనం నగదు జమ ప్రక్రియ ప్రారంభమైంది. రాష్ట్ర వ్యాప్తంగా మనకి గురువారమే 54 లక్షల మందికి పైగా లబ్ధిదారుల నగదును తల్లుల ఖాతాలో జమ చేస్తామని ప్రభుత్వం ప్రకటించగా రాత్రికి అక్కడక్కడ కొందరికి నగదు జమ అయింది. శుక్రవారం సాయంత్రానికి ఖాతాలో జమ అయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం అండి. అధైర్యపడాల్సిన అవసరం ఏం లేదు. ఆల్రెడీ బ్యాంకులకు వచ్చేసినాయి కాబట్టి ఇవాళ సాయంత్రము లేకపోతే మనకి శనివారం ఉదయం పూట కల్లా నగదు అనేది వాళ్ళ యొక్క అకౌంట్లో అనేది క్రెడిట్ కావడం అనేది జరుగుతుంది. కొంత ఆలస్యం అనేది జరుగుతుంది. అలానే మనకి తల్లికి వందనంకి సంబంధించి ఇంకా ఏ కార్పొరేషన్ల వారీగా లబ్ధిదారులు అనేది కూడా మనకి ప్రభుత్వం అనేది ప్రకటించింది. ఏ కార్పొరేషన్ వారు ఎంతమంది ఉన్నారు అంశం గురించి కూడా మనం చూద్దాము. ఏపీ మైనార్టీ కార్పొరేషన్ విద్యార్థులు మొత్తం 66,414 మంది ఉన్నారండి. వీళ్ళ తల్లులు 41,194 మందికి ఈ యొక్క నిధులు అనేది అందిని. అలానే ఆర్యవైశ్య కార్పొరేషన్లో మొత్తము 50,740 మంది విద్యార్థులు ఉంటే తల్లులు 35,000.
753 మందికి ఈ యొక్క నిధులు అందాయి. అలానే బీసీఏ కార్పొరేషన్లో 10,29,424 మంది ఉన్నారండి. మొత్తం అత్యధికంగా విద్యార్థులు ఉంది బీసీఏ కార్పొరేషన్ అండి. వాళ్ళలో తల్లులు 6,55,624 మందికి ఈ తల్లులకి ఈ యొక్క తల్లికి వందనం అనే పథకం ద్వారా లబ్ధిదారులు అందటం జరిగింది. అలానే బీసీబీ కార్పొరేషన్లో మొత్తం విద్యార్థులు 6,75,618 మంది ఉన్నారు. వీరిలో తల్లులు 4,42,688 మందికి ఈ యొక్క తల్లికి వందనం కింద నగదు అనేది అందింది. అలానే బీసీ కార్పొరేషన్ ద్వారా మనకి 12,761 మంది ఉన్నారు. వీళ్ళలో తల్లులో 8,521 మందికి లబ్ధిదారులుగా గుర్తించడం జరిగింది. అలానే బీసీడీ కార్పొరేషన్ అండి, మొత్తం 8,62,381 మంది విద్యార్థులు ఉన్నారు. వీళ్ళలో తల్లులు 5,67,187 మందికి ఈ యొక్క నగదు అనేది వాళ్ళ అర్హత అనేది సాధించడం జరిగింది. అలానే బీసీ కార్పొరేషన్ అండి, 4,01,1825 మంది ఉన్నారు. వీళ్ళలో తల్లులు 2,50,650 మందికి ఈ యొక్క నిధులు అనేది క్రెడిట్ కావటం జరిగింది. అలానే బ్రాహ్మణ కార్పొరేషన్లో మొత్తము 16,998 మంది విద్యార్థులు ఉన్నారు. వీళ్ళలో తల్లులు 12,645 మందికి ఈ తల్లికి వందనం కొంత నిధులు అనేది రావటం అనేది జరిగింది. అలానే కమ్మ కార్పొరేషన్లో 90,876 మంది ఉన్నారు. వాళ్ళ తల్లులు 63,659 మందికి తల్లులకి ఈ యొక్క తల్లికి వందనం కింద నిధులు అనేది అందాయండి. అలానే కాపు కార్పొరేషన్లో 4,52,221 మంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళు తల్లులు 3,00,392 మందికి ఈ యొక్క ఈ తల్లులకు సంబంధించి ఈ తల్లికి వందనం కింద నిధులు అనేది అందుతున్నాయి. అలానే క్షత్రియ కార్పొరేషన్లో 13,654 మంది విద్యార్థులు ఉంటే తల్లులు వచ్చేసరికి 9,665 మంది ఉన్నారండి. వీళ్ళకి తల్లికి వందనం కింద ఈ యొక్క నిధులు అనేది అందటం జరిగింది. అలానే రెడ్డి కార్పొరేషన్లో మొత్తం విద్యార్థులు 1,70,937 మంది ఉంటే వాళ్ళు తల్లులు 1,15,445 మందికి ఈ యొక్క తల్లికి వందనం కింద నిధులు అందాయి. అలానే ఎస్సీ కార్పొరేషన్లో 11,75,918 మంది ఉంటే విద్యార్థులు వాళ్ళు తల్లులు 7,43,403 మంది తల్లులకు ఈ యొక్క తల్లికి వందనం కింద నిధులు అనేది జమ కావటం జరిగింది. అలానే ఎస్టీ కార్పొరేషన్లో 4,26,330 మంది విద్యార్థులు ఉంటే వాళ్ళు 2,65,872 మంది తల్లులకు ఈ యొక్క కార్పొరేషన్ ఏదైతే మనకి తల్లికి వందనం పథకం కింద నిధులు అనేది రావటం అనేది జరిగిందండి. ఇది ప్రధానంగా మనకి తల్లికి వందనం గురించి అన్ని అంశాలు. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం పథకం అనేది వర్తిస్తుందని ప్రభుత్వం మరోసారి స్పష్టం చేసిందండి. పథకం అమలుకు పరిపాలన అనుమతులు అలానే మార్గదర్శకాలపై ఇప్పటికే ఉత్తర్వులని జారీ చేసింది. 2025-26 విద్యా సంవత్సరంలో 67,27,164 మంది విద్యార్థులకు పథకం అమలు చేయనున్నట్లు ప్రాథమికంగా అంచనా వేసి పేర్కొంది. అలానే ఈ విద్యార్థుల తల్లులు సుమారు 42,69,459 మంది ఖాతాలో నగదు అనేది జమ చేయనున్నట్లు తెలిపింది. తొలి విడతలో మనకి 54 లక్షల మందికి పైగా లబ్ధిదారుల నగదును తల్లుల ఖాతాలో జమ చేస్తామని ప్రభుత్వం అని ప్రకటించిందండి. ఒక్కో విద్యార్థికి 15,000 ప్రభుత్వం ఇస్తుంది. అయితే మనకి అందులో 2,000 పాఠశాలలు, అలానే జూనియర్ కాలేజీల అభివృద్ధి, పారిశుద్ధ్య నిర్వహణ, అలానే మనం ఇంకా చూస్తే కనుక వీటికి సంబంధించి పనుల కోసము కలెక్టర్ ఖాతాలో జమ చేయనట్లు మనకి వివరించింది. దీంతో ఒక్కొక్క విద్యార్థికి 13,000 చొప్పున తల్లుల ఖాతాలో నగదు అనేది జమ అవుతుందండి. లబ్ధిదారులు సంబంధిత సంక్షేమ కార్పొరేషన్ ద్వారా గుర్తించింది. విద్యా హక్కు చట్టం కింద అడ్మిషన్లు పొందిన విద్యార్థులకు ఇచ్చే నగదులో పాఠశాలకు చెల్లించాల్సిన ఫీజులు మినహాయించుకొని మిగిలింది తల్లుల ఖాతాలో జమ చేస్తామని కూడా వెల్లడించింది. కేంద్ర ప్రభుత్వ పథకాల నుంచి ఉపకార వేతనాలు పొందే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు ఉపకార వేతనాలు నగదు పోగా మిగిలింది తల్లికి వందనం పథకం ద్వారా తల్లుల ఖాతాలో జమ చేస్తామని కూడా వివరించింది. గతంలో ఒకటో తరగతిలో చేరిన విద్యార్థులకు అమ్మ ఒడి వర్తించేది కాదు. ఇప్పుడు ఒకటో తరగతిలో చేరిన వారికి, అలానే జూనియర్ కాలేజీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చేరిన వారికి కూడా పథకం అనేది వర్తింపజేస్తున్నారు. మొత్తము 11,19,750 మంది లబ్ధిదారులు ఉన్నట్టు అంచనా అండి. ఒక ఇంటింటి సర్వేలో కనిపించని 1,12,711 మందికి మరొకసారి పరిశీలన అనంతరము ఈ పథకం అనేది అమలు చేస్తారు. నగదు చెల్లింపు విధానం కనుక చూస్తే ప్రతి తల్లికి లేదా గార్డెన్ ఆధార్ సీడింగ్ పూర్తి చేసుకోవాలండి. ప్రధానంగా ఆధార్ సీడ్ అయిన బ్యాంకు ఖాతాలకే మనకి నగదు అనేది జమ అవుతుంది. సింగిల్ పేరెంట్ ఉంటే తండ్రి ఖాతాకు నగదు అనేది వెళ్తుంది. అనాథ పిల్లలు నగదును జిల్లా కలెక్టర్ ఖాతాలో జమ చేసి ఆ తర్వాత పరిశీలన అనంతరము మనకి పంపిణీ చేస్తారు. ఇది ప్రధానంగా మనకి తల్లికి వందనంకు సంబంధించి ఏదైతే అర్హతలు పథకానికి సంబంధించి, అలానే నగదు అనేది ఇప్పుడు జమ చేస్తారు అంశం గురించి చెప్పాను. మళ్ళీ విడతలో మనకి జూలై 5న మిగిలిన వారికి మరొకసారి అవకాశం ఇచ్చారండి. జూలై 5న అందరికీ మిగిలిన వారిని అందరికీ కూడా నగదు అనేది మరొకసారి పంపిణీ చేస్తారు. అలానే కార్పొరేషన్ల వారీగా ఎవరెవరు ఎంతమంది లబ్ధిదారులు ఉన్న అంశాన్ని గురించి కూడా మీకు నేను వివరంగా చెప్పాను. ఇది ఫ్రెండ్స్ మనకి తల్లికి వందనం గురించి అన్ని అంశాలు మనకు వచ్చినాయని నేను ఆశిస్తున్నాను. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.